జాగ్రత్త లేకపోతే ఆడవాళ్ళు ఉండాలంటే ఎట్- ఎట్టుంటారు సార్?
ఇల్లు ఎంతమంది చేరారు మొత్తం అంట? మీ అపార్ట్మెంట్ ఆరు మంది కాదమ్మా, మొత్తం అడిగేది నేను. ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
మా వెనకాల నీళ్లు ఆగిపోయి పాములు ఆడుతున్నాయి, పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ, మా మా బిల్డింగ్లో అయితే ఆరు మంది వచ్చిన్నాం సార్ ఫ్యామిలీలు మేము. నలభై ఎనిమిది మందిలో ఆరు మంది ఫ్యామిలీలు ఉన్నారు.
డ్రైనేజ్ సమస్య ఉంది. శేషగిరిరావు గారు
మా దాంట్లో సార్ యాభై.
మాట్లాడి మాట్లాడుతున్నా ఒక సమస్య చెప్పారు, మాట్లాడుతున్నాం కదా. చేస్తే వాళ్ళు ఏమైపోవాలి మధ్యలోనే.
ఇల్లు లీకేజ్ కూడా, ఇల్లు లీకేజ్ కూడా.
లేదు. తర్వాత ప్రధానంగా రెండు విషయాలు మాట్లాడుకుందామమ్మా, నీళ్లు లైట్లు.
లైట్లు లేవు సార్.
అదేమ్మా చెప్తున్నా, నీళ్లు లైట్లు.
సార్, నీళ్ళలో పురుగులు వస్తున్నాయి.
అదేమ్మా మాట్లాడుతున్నా, మా తగాదాలు పెడుతున్నా, అక్కడికి రాలా. చెప్పే నీళ్ళ సమస్య మాట చెప్పినా చెప్పినా అదే కదా.
బిల్డింగ్లకి అడ్డం కింద రేకులు ఉన్నాయి, కానీ అవి తీసేశారు మొత్తంగా. ఎవరు పాటికి వాళ్ళు దూరుతున్నారు సార్ ఇళ్లల్లో. జాగ్రత్త లేకపోతే ఆడవాళ్ళు ఉండాలంటే ఎట్- ఎట్టుంటారు సార్? మీరే చెప్పండి. ఒకరొకరు ఉండేవాళ్ళు ఎట్టుంటారు?
ఒక్కొక్క అపార్ట్మెంట్లో ఒక్కొక్కరు ఉండరు, భయం కదా సార్.
మా ఆయన పొద్దున పోతే సాయంకాలం వస్తారు, మేము ఉంటాం సరే. ఉండేవాళ్ళు ఒక్కరొక్కరు ఉండారు కదా.
మొన్నే దూరింది ఒక ఆయన తాగేసి, ఏంది అంటే ఒక ఆమె అడిగితే.
దూరిపోతున్నాడు మా అమ్మాయి.
అక్షరపాడు టిడ్కో హౌసెస్లో ఉండ. ఇక్కడ ఏంటంటే చాలా కుటుంబాలు చేరుండయి, ఇంకా చేరాల్సిన కుటుంబాలు దండిగా ఉన్నాయి. ఈ తాగుబోతులు కొంతమంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు నైట్ టైం కార్లు వేసుకొని ఇక్కడికి వచ్చి రోడ్ల మీద కార్లు పెట్టుకొని ఆ ఖాళీగా ఉండే అపార్ట్మెంట్లో దూరి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. అదే ఉంటే స్థానికుల మీద దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నైట్ రౌండ్స్ దీన్ని కాన్సన్ట్రేషన్ చేసి ఫస్ట్ ఎవరైతే దొరుకుతారో ఒక ఐదు మంది మీద పది మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి. ఇంకొకసారి టిడ్కో హౌసులలో అక్కడ రావాలంటే భయపడేటట్టు ఉండాలి. Okay okay okay. అసాంఘిక కార్యకలాపాలకి టిడ్కో గృహాలు ఎక్కడెక్కడి నుంచో రౌడీలు, గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు అర్ధరాత్రి పూట వేళ ఈ ప్రాంతానికి వచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ స్థానిక ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారని వెంటనే పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. కఠిన చర్యలు తీసుకోమని. లైట్లు రేపు ఉదయమే వేయటం ప్రారంభించి వారంలో పూర్తి చేస్తాం. అదేవిధంగా నాలుగు బోర్లు కూడా శాంక్షన్ చేసాం. అతి త్వరలోనే ఆ బోర్లు కూడా వేయిస్తాం. వెంటనే కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి ఆ యొక్క డ్రైనేజ్ విషయంలో ఒక పరిష్కారాన్ని కనుగొని ఆ యొక్క డ్రైనేజ్ని తొలగిస్తామని చెప్పిన మాట కూడా ఇస్తూ, టిడ్కో గృహాల వాసులందరూ కూడా నేను మనవి చేసేది ఒకటే, అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీరంతా ఇక్కడ చేరి ఉన్నారు కాబట్టి అందరూ కూడా కుటుంబంలా ముందుకు సాగాలని, మీ సమస్యల పరిష్కారం కోసం స్థానిక శాసనసభ్యుడిగా నా వంతు ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉంటానని చెప్పని మాట ఇస్తాను.